ఈ వీడియోలో మనము కన్యా రాశి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది సెప్టెంబర్ మాసంలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం అంత అనుకూలమైన మాసం అని మాసం కాదు, అంటే అనుకూలమైన నెల కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి చాలా వరకు ఈ మాసంలో కొంతవరకు నెగిటివ్ వైపు ఎక్కువ ఉంటుంది. ఎవరి దగ్గరన్నా వీళ్ళు మనీ తీసుకో అంటే వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిడి బాగా పెరిగి మనీ ఇమ్మని అడుగుతారు. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే వీళ్ళ ఆరోగ్యం కూడా చాలా వరకు బాగుండదు. కొంత ఆరోగ్యం అనేది ఎక్కువ క్షీణించి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేయకండి. ఏదైనా పెద్దదయ్యే వరకు చేసుకోకుండా వెంటనే డాక్టర్ అన్నా ట్యాబ్లెట్ అన్నా తీసుకుంటే చాలా మంచిది. ఇంకా దూర ప్రయాణాలు చేసే వాళ్ళు అండ్ వెళ్ళాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు వాహనం మీద, స్కూటర్ మీద, స్కూటీ మీద వెళ్ళడం అంత మంచిది కాదు. మీరు అంత అత్యవసరంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏ ఆటో అన్నా, బస్ అన్నా, ట్రైన్ అన్నా చూసుకోండి. ఎందుకంటే వాహనంలో వెళ్ళేటప్పుడు కొంతవరకు ప్రమాదం జరిగే అవకాశం అయితే కన్యారాశి వాళ్ళకి ఉంది. ఈ మాసంలో జాగ్రత్త పడండి వాహనం నడిపేటప్పుడు. మంది తప్పు లేకపోయినా సమ్టైమ్స్ వాళ్ళ వల్లే మనకి ప్రాబ్లం అవుతుంది ఎదురుగా వచ్చేదాని వల్ల. కాబట్టి మీరు ఆచితూచి అడుగు. ఇంకా జాబ్ చేసే వాళ్ళు మాకు అదే కదా అంటే సో ఇంకేం చేయాలనుకున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలా. స్పీడ్గా అలా వెళ్ళకుండా రూట్ డ్రైవ్ చేయకుండా ఉంటే మంచిది. ఇంకా మీరు ఇంకా మీరు కొన్ని విషయాల్లో, కొన్ని ఇంటి విషయాల్లో కానీ ఏదన్నా విషయాల్లో కూడా మీకు ఈ మాసం అంత అనుకూలంగా ఉండదు. ఎక్కువ బాధపడాల్సిన అవసరం వస్తుంది. ఇంకా మీ వైఫ్తో హస్బెండ్, హస్బెండ్ వైఫ్ గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే పార్ట్నర్స్గా ఉంటారు కదా, వాళ్ళతో గొడవ అయ్యే అవకాశం ఉంటుంది. మాట పట్టింపులు వస్తాయి. మీరే కొద్దిగా తగ్గి ఉంటే ఆ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. లేకపోతే చిన్న గొడవే పెద్దదిగా అయిపోతుంది. సో మీరు కొద్దిగా అణిగి మణిగి ఉంటే మీ లైఫ్లో మీ భాగస్వామి మీతో చాలా బాగా ఉంటుంది. ఇంకా నిరుద్యోగులు జాబ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ మాసం అంతగా అనుకూలమైన మాసం కాదు. నోటి దాకా వచ్చి నోట్లో పెట్టుకోలేకపోతాను అనేసి అంటారు కదా, అలా అయిపోతుంది. వచ్చినట్టే ఉంటుంది, వాళ్ళ దగ్గర పాజిటివ్ వైబ్ వచ్చినట్టే ఉంటుంది. ఆ వచ్చేసిందిలే జాబ్ అనుకుంటూనే ఉంటారు, కానీ అది రాకుండా అయిపోతుంది. సో ఈ మాసంలో మీకు అంత అనుకూలంగా ఉండే మాసం అయితే కాదు. ఇంకా వ్యాపారం చేయాలి, వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు పెద్దల సలహాలు తీసుకుంటే మంచిది. వాళ్ళు చెప్తే నేను ఎందుకు వినాలి, ఇంట్లో వాళ్ళ సలహా అన్నా లేకపోతే అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సలహా తీసుకుంటే మీకు వరకు మంచి జరుగుతుంది. లైట్ తీసుకుంటే మీకే నష్టం కలుగుతుంది. ఇంకా ఆర్థికంగా మీకు చాలా వరకు ఈ మాసం కొనసాగదు, అంటే అంత పాజిటివ్ వైబ్ అయితే ఉండదు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో మీరు గొడవ మీ ఫ్రెండ్స్తోనే మీ ఇంట్లో వాళ్ళతోనే గొడవ పడాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏదో అన్నారనేసి మీరు ఆలోచించండి. వాళ్ళు అన్నారు కదా, సరే వాళ్ళు చెప్పింది కూడా నిజమేనా, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు వ్యవహరించకండి. ఎందుకంటే సమ్టైమ్స్ మన ఫ్రెండ్స్ చెప్పేది మన ఇంట్లో వాళ్ళు చెప్పేది కూడా నిజంగా ఉండొచ్చు. మీకు ఒక అమ్మాయి నచ్చింది అనుకోండి, వాళ్ళకి తెలిస్తేనే చెప్తారు, లేదు వాళ్ళు చెప్పేది అబద్ధం అన్నప్పుడు మీరు ప్రూఫ్ చేసి చూపించాలా. సమ్టైమ్స్ ఫ్రెండ్స్ మధ్య ఇలాంటి గొడవలే వస్తూ ఉంటాయి. అండ్ పేరెంట్స్ కూడా ఏదైనా రిలేషన్షిప్ ఉన్నప్పుడు ఇలాంటి గొడవలు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఫ్రెండ్స్తో ఇట్లా తిరుగుతురా అట్లా తిరుగుతురా అని చెప్తారు. సో ఎందుకు చెప్తున్నారు మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే వాళ్ళకి మీరు అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలా. లేకపోతే వాళ్ళు అన్నారని వాళ్ళతో గొడవ పడి అలిగి కూర్చుంటే రేపు మీకే నష్టం కలుగుతుంది. ఇంకా కొంతమంది చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఈ మాసం అంత అనుకూలంగా ఉండదు. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా స్ట్రెస్ ఎక్కువ, టెన్షన్ ఎక్కువ, వర్క్ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. సో ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువ వర్క్ అవడం వల్ల వాళ్ళకి చాలా వరకు రిస్క్ అయిపోతుంది, టెన్షన్ అండ్ ఫ్రీగా ఉండలేరు. స్ట్రెస్ఫుల్ లైఫ్ అయితే ఈ మాసం ఉంటుంది. ఇంకా అనుకోకుండా ఖర్చులు వచ్చి పడ్డం అయితే జరుగుతుంది. ఏదో ఒక దానికి అనుకోకుండానే ఎత్తి పెట్టుకోండి ఖర్చు, అంటే మనీ సేవ్ చేసింటారు కదా, అలా ఎత్తి పెట్టుకున్న ఖర్చులు అనవసరంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మార్గ మాసంలో విందుకి వినోదాలకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇంట్లో వరకు చాలా బాగా ఉంటుంది. ఇంట్లో సందడి సందడిగా ఇంట్లో వాళ్ళతో ఈ మాసం చాలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారు. మీరు సంతాన విషయంలో సంతానం గురించి బాధపడే వాళ్ళు ఉంటారు కదా, వివాహానికి సంబంధించిన వాళ్ళు వివాహం చేయాల పిల్లలకి అనుకున్నప్పుడు ఈ మాసంలో వీరికి ఒక ప్రయత్నం చేయడం వల్ల మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే వీళ్ళు ఏదైనా సంబంధం చూస్తున్నా ఈ మాసం వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. శుక్రవారం రోజున అమ్మవారి కనకధార స్తోత్రం పఠించడం అన్నా లేకపోతే వినడం అన్నా చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.